హాయ్, హలో, నమస్తే అండి. Welcome back అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ కూడాను. So thank you so much for your love and support. Me support ఇలాగే ఉండాలి. సో మంచి ఆఫర్ వీడియోతో వచ్చేసాను. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ sale అయితే ఉంటుందండి ఈ వీడియోలో కూడా. సో మార్నింగ్ వీడియోలో కూడా అన్ని టెన్ పర్సెంట్ ఇచ్చాము. ఇవాళ లైవ్లో ఏమి ఉండవు. సో హ్యాపీగా అందరు కూడా కొత్త సంవత్సరం జరుపుకోండి. Thank you so much and once again అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇది మన కొల్లం పట్టు శారీ త్రిబుల్ నైన్ పడుతుందండి. కొల్లం పట్టు శారీ అండి, వెయ్యి రూపాయలు పడుతుంది. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను ఈ వీడియోలో. నెక్స్ట్ ఇది కూడా చూడండి, ప్యూర్ రామ్యాంగో వస్తుంది, క్లాత్ వస్తుంది రామ్యాంగోలో. బ్లౌజ్ అండి fifteen ninety nine, fifteen ninety nine. మళ్ళీ టెన్ పర్సెంట్ లెస్ చేసి పే చేయండి నాకు. చాలా బాగుంది, పన్నా కానీ బ్రహ్మాండంగా ఉంది. తీసే ఫిఫ్టీన్ నైంటీ నైన్. ఇది కూడా అంతే, ఫిఫ్టీన్ నైంటీ నైన్. చాలా శారీస్ అమ్మాము ఇవి కూడాను సెవెంటీన్ నైంటీ నైన్లో. ఫిఫ్టీన్ నైంటీ నైన్కి ఇచ్చేసి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నా. బ్రాసో శారీ అండి. ఇదేంటంటే బ్రాసోలోనే అక్కడక్కడ బ్రాసో వీవింగ్ పోయిందండి, తగ్గించి ఇచ్చేస్తాను. ఇదిగోండి బ్లౌజు, ఇదిగోండి రిటర్న్ లేదు, లైట్ లైట్గా పడింది చూడండి, బ్రాసో పోయినట్టుగా కనిపిస్తుంది. కింద కూడా బోర్డర్లో స్వరోస్కి స్టోను. ఇది గ్లాస్ బ్రాసో శారీస్ అనమాట. Eight ninety nine, ten percent discount వస్తుంది. ఇది కూడా మామూలు ఫ్యాన్సీ శారీ అండి, ఫ్యాన్సీ శారీ అండి. రన్నింగ్లో వచ్చేసింది blouse. Five fifty free shipping ఇచ్చేస్తా. షిప్పింగ్ మళ్ళీ మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఇది ఫ్రెష్ చీరే, రెండు రోజులు లైవ్లో పెడుతున్నాను ఈ చీరలు. Seven ninety nine blouse ఇలా వస్తుంది. శారీ మొత్తం కింద ఇది జరీ బార్డర్ వస్తుంది. Seven ninety nine తీసేరా. ఇది కూడా మష్రూ గాజీ సాటిన్ శారీ అండి, చాలా బాగుంది. Pure item, seven ninety nine, ten percent discount వస్తుందండి. పైతనీ పళ్ళు, చాలా బాగుందండి శారీ మాత్రం, ఈ ప్రైస్లో రాదు. ఇది కూడా థర్టీన్ నైంటీ నైన్ అండి. లిటరల్లీ తగ్గించి ఇచ్చేస్తున్నా అసలు. ఇంకా థర్టీన్ నైంటీ నైన్, ఇంక స్టాక్ లేదు, మళ్ళీ రాదు కూడా. ఇది కూడా మష్రూ క్రేపు, రెండు వేలు అమ్మేది. బ్లౌజ్ లేదు దీంట్లో, తిప్పురా, బ్లౌజ్ లేదండి. పద్దెనిమిది వందలకి ఇచ్చేస్తాను. మళ్ళీ మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఓన్లీ శారీ, దీంట్లో బ్లౌజ్ లేదు, తీసే. ఇది కూడా వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తానండి. డోలా బ్లౌజ్, ఇది గ్రీన్ కలర్లో బ్లౌజు. శారీ ప్రింట్ చూపి ఒకసారి, పళ్ళు కాకుండా. వెయ్యి రూపాయలకి ఇచ్చేస్తాను, తీసేయి. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది మళ్ళీ. ఇది కూడా అండి ప్రీమియం క్వాలిటీ, జార్జెట్ కూడా కాదు, ఒకలాంటి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. కాస్ట్లీ ఐటము, కాస్ట్లీ ఐటము. ప్లెయిన్లో బ్లౌజు, హ్యాండ్కి బార్డర్ అయితే వచ్చేస్తుందండి. Fourteen ninety nine sari price. Next sari అండి, ఇది కూడా కాఫీ కలర్ వచ్చేస్తుంది. డోలా ఫీలే, ఫీల్ అయితే డోలా ఫీలే వస్తుందండి. థర్టీన్ నైంటీ నైన్ పడుతుందండి ప్రైజు. బ్లౌజ్ ఇట్లా బుటీతో ఇచ్చేసారు. థర్టీన్ నైంటీ నైన్, కాఫీ కలర్లో వస్తుంది, తీసే. తర్వాత ఇది కూడా మనం అమ్మినవే, చాలాసార్లు అమ్మినవే చూడండి. పైతనీ బార్డర్ మూడు వేలల్లో కూడా అమ్మాము ఈ శారీస్ మనం. ఫోర్టీన్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నాను. ఏదైనా టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో తీసుకోండి. ఇది కూడా మైసూర్ క్రేప్ జార్జెట్, పన్నెండు వందలు పడుతుంది, బ్లౌజ్ రాదు. నెక్స్ట్ ఇది కూడా థర్టీన్ నైంటీ నైన్ పడుతుందండి. డోలా శారీనే, thirteen ninety nine. Offer saris అండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్లో ఉన్నాయి. హ్యాపీగా ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఇది సీక్వెన్స్ వస్తుందండి, సిక్స్ నైంటీ నైన్ పడుతుంది ప్రైజు.
బ్లౌజ్ లేదు. ఆ, ఉండండి, దీంట్లో బ్లౌజ్ లేదు, ఓన్లీ శారీనే. ఫైవ్ నైంటీ నైన్కే ఇచ్చేస్తాను. ఇది కూడా ఆర్గంజా బ్రాసో వస్తుందండి. సెవెన్ నైంటీ నైన్ పడుతుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. Seven ninety nine organza brasso వస్తుంది. నెక్స్ట్ ఇది కోరా ఆర్గంజా అండి. ఇది డ్యామేజ్లో వచ్చింది. ఎక్కడైనా డ్యామేజ్ ఉంటే ఉండొచ్చండి, నాకైతే కనిపించలేదు. బట్ ఎక్కడైనా చిన్నది ఉంది అనుకునే తీసుకోండి. ఇది కూడా కోరా ఆర్గంజా వస్తుంది. ఫ్యాబ్రిక్ బాగుంటుంది. పద్దెనిమిది వందలు అలా అమ్మింది. థర్టీన్ నైంటీ నైన్ ఇది కూడా. నెక్స్ట్ ఇది కూడా ఫ- మనకి బనారస్ స్టైల్ వస్తుందండి. పదిహేను వందల దాకా అమ్మిందే మనము. ఎయిట్ నైంటీ సెవెన్ నైంటీ నైన్కి ఇచ్చేస్తున్నా. ఇంకా ఇంకా ఐటమ్ అయిపోవాలి, వెళ్ళిపోవాలి షాప్లో నుంచి అని ఇస్తున్న ప్రైజులు. ఇది కూడా చూడండి, ఫైవ్ నైంటీ నైన్, వెయ్యి రూపాయల చీర. ఓన్లీ ఫైవ్ నైంటీ నైన్ పడుతుంది ప్రైజు. బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇయర్ ఎండింగ్ సేల్ అండి. ఇంకా పాత స్టాక్ అయితే లేదు షాప్లో కూడాను. ఇది కూడా మనం బ్లౌజ్ లేనిది పన్నెండు యాభై అమ్మింది, పదకొండు యాభై అండి. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ మళ్ళీ. ఇది కూడా చూడండి, seven ninety nine, tabby embroidery work, blouse వస్తుంది. పళ్ళు అంతా వర్క్, సెవెన్ నైంటీ నైన్ అండి. నెక్స్ట్ ఇది కూడా మనకి సిక్స్ ఫిఫ్టీ పడుతుంది. వర్క్ వస్తుంది ఇలాగా షిఫాను, ఆ చెట్లంతా కూడా వర్క్, బ్లౌజ్ వస్తుంది ఇలాగా. తీసేరా. అండ్ లాస్ట్లో ఆర్గంజా స్టైల్ శారీ అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది. త్రిబుల్ నైన్ అండి. Triple nine, ten percent discount అయితే వచ్చేస్తుంది. సో ఆఫర్ శారీస్ మిస్ అవ్వద్దు. Thank you so much.